శ్రీవల్లిని ఇంటికి తీసుకొస్తారు జగదాత్రి కేదార్ ఇద్దరు కలిపి. అప్పటికే ఇంట్లో వైజయంతి అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తా ఉంటుంది. నిషికకి వాళ్ళ ఆయనకి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కౌశికి వీళ్ళకి, అనవసరంగా ఆ పిల్లని ఇంటికి తీసుకొచ్చావు కౌశికి, చూడు తను ఐదు లక్షలు ఏదో కొట్టేయబోయింది చూసావా, మన పట్టుకోబట్టి మన డబ్బులు మనకు దొరికినాయి అని చెప్పి ఇంకంతా శ్రీ సిరివల్లి గురించి మొత్తం అంతా తప్పుగా తప్పుగా చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే లోపలికి ముగ్గురు కలిపి వస్తారు. ఇంక జగదాత్రి, కేడి ఇంకా శ్రీవల్లి. ఇంకొచ్చిన వెంటనే ఎవర్రా వచ్చిందని చెప్పి వైజయంతి అరుపులు అరుస్తూ చూస్తూ ఉంటుంది. మళ్ళీ ఎందుకు దీన్ని తీసుకొచ్చారని చెప్పి కేడీ మీద జగదాత్రి మీద అరుస్తూ ఉంటే శ్రీవల్లి వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, నాకు మా అమ్మ ఎవరో తెలిసింది అని చెప్పి. ఎవరు అని చెప్పి అంటూ ఉంటుంది వైజయంతి. ఇంకెవరు కాదమ్మా, నువ్వే మా అమ్మ, నువ్వే నన్ను అనాథాశ్రమంలో జాయిన్ చేసావు కదా, అదంతా నాకు నిజం తెలిసిపోయింది అన్న వెంటనే ఏంటి కథలా తిరిగింది అని చెప్పి వైజయంతి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్లో ఉంటారు. యువరాజ్, నిషిక ఇంకా అందరూ కూడా వాళ్ళ ఆయన అందరూ కూడాను. ఇంకా అప్పుడే ఇది జగదాత్రి ఇలా చూసి అంటూ ఉంటుంది వైజయంతి కసి. ఇంకా ఒక్కసారిగా శ్రీవల్లి వైజయంతిని అమ్మ అనుకొని హగ్ చేసుకున్న వెంటనే ఇంకా వైజయంతి షాక్ అయిపోతుంది. ఇంక జగదాత్రి ఇలా చెప్తూ ఉంటుంది, తనకు ఇప్పుడే నిజం తెలిసింది అత్తయ్య గారు, తనే మీరే తన సొంత తల్లి అని చెప్పి, అందుకే శ్రీవల్లిని ఇక్కడ ఇంటికి తీసుకొచ్చాం మిమ్మల్ని చూడాలంటే అని చెప్పి అన్న వెంటనే ఇక్కడ అక్కడ ఉన్న యువరాజ్తో పాటు అందరూ షాక్ అయిపోయి అలా నోళ్ళు వెళ్ళబెట్టుకొని చూస్తారు.